చూడండి మిత్రమా, మా అబ్బాయి ఎన్ని కాయలు కోసాడో చూడండి. కోసి కింద పడేస్తే మళ్ళీ దొరకవనేసి జోబులో వేసుకొని కో దిగాడు. ఇదిగోండి, అవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి మిత్రమా, ఇవి ఇప్పుడైతే మేము మా అబ్బాయి కలిసి తింటాం చూడండి. ఈ సీజన్ లో మీరు ఈ జిన్నకాయలు తిన్నారా? ఒకవేళ తినుంటే కామెంట్ చేయండి మిత్రమా. మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, నా చేతిలో అయితే మా చెట్టు అలనేరేడు కాయలు ఉన్నాయి చూడండి. ఇవి జిన్నకాయలని కూడా అంటారు. ఆ బయట దొరికేవేమో పెద్ద సైజులో గింజలు ఉంటాయి. తర్వాత మా చెట్టు కూడా పోయిన సంవత్సరం ఏమో పెద్ద ఇంత సైజు పెద్ద గింజ ఉంది. ఈ సంవత్సరం మాత్రం కిస్మిస్ లాగా చాలా చిన్నగా చిన్న చిన్న కిస్మిస్లు ఉంటాయి చూడండి. సైజ్ అయితే ఎలా ఉంది, గింజ ఎలా ఉందో మీకు చూపిస్తాను మిత్రమా చూడండి. ఇదిగో చూడండి గింజ ఎంత ఉందో. ఇదిగోండి గింజ. మా అబ్బాయిని కోయమంటే ఇదిగోండి ఇవే కోసాడు. చెట్టుకైతే చాలా ఉన్నాయి, నేనెక్కి కోసి చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఇప్పుడైతే నేను పైకి ఎక్కుతున్నాను. మాకు ఒక చిన్న గుర్రం అంటే స్టాండ్ ఉంది, ఆ స్టాండ్ మీద నుంచి ఎక్కుతున్నాను. ఒకవేళ ఇక్కడ కూడా అందలేదనుకోండి, డైరెక్ట్ చెట్టు కూడా ఎక్కుతాను, చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్నాయి కాయలు. ఇదిగో ఈ గుత్తుల్లో ఉన్నాయి చూడండి పండు. నేను కోసి చూపిస్తా. చీమలు కూడా ఉన్నాయి. అబ్బా, చీమ గూడు ముట్టుకున్నారా సైమన్?
వదిలేసే మరి.
చీమలు నీకు కుడతాయి, జాగ్రత్త. చూడండి చూడండి, నేను కోసాను, ఇంకా కోస్తాను మిత్రమా. చీమలు, ఎర్ర చీమలు కూడా చాలా ఉన్నాయి. పుల్ల చీమలు అంటారు కదా, అవి కుడితే ఎంత మంట పెడుతుందంటే. పాపం వాడు గుర్తు పట్టుకొని ఎక్కినట్టున్నాడు. గుర్తుకి చీమలు ఉందంటే
ఇక్కడున్నాయి. అమ్మ, ఇక్కడ కొన్ని కింద పడ్డాయి అమ్మ.
కొన్ని కింద పడ్డాయి చూడండి.
మిత్రమా, మా జిన్నకాయలు అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చెట్టు పైన ఇది, నేనైతే కింద. పచ్చిగుంది చూడనా. ఇదిగోండి మిత్రమా, పైనుంచి అయితే మా బాబు కోస్తున్నాడు చూడండి. నాకు అందకపోతే బాబు ఎక్కాడు స్టాండ్. భలేగా చిన్న చిన్న గుత్తులు అయితే చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. చూడండి మిత్రమా, మా అబ్బాయి ఎన్ని కాయలు కోసాడో చూడండి. కోసి కింద పడేస్తే మళ్ళీ దొరకవనేసి జోబులో వేసుకొని కో దిగాడు. ఇదిగోండి, అవి చూడండి ఎన్ని ఉన్నాయో,
ఇంకా ఉన్నాయి.
ఇంకా జోబులో ఉన్నాయి. పాపం ఇవాళ చాలా మంది కోయడానికి ట్రై చేశారు కానీ ఎవరికి అందలేదు. మాకైతే మేము కష్టపడి కోసం చాలా కోసాడు మిత్రమా. ఇదిగోండి మిత్రమా, మా అబ్బాయి కోసాడు కొన్ని, వాడికి అందకపోతే నేను ఎక్కి ఇదిగో కొన్ని కోసి దిగుతున్నాను చూడండి. చీర చెంగులో వేసుకుందామంటే ఒకవేళ నలిగిపోయింది అనుకోండి, మరకలు అవుతాయని జాగ్రత్తగా చేత్తోనే కోసి చేత్తోనే పట్టుకొని దిగాల్సి వస్తుంది. ఇప్పుడు మొత్తం ఎన్ని కాయలు వస్తాయో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి మా అబ్బాయి నేను ఇద్దరం కష్టపడి కోసిన కాయలు. ఇదిగోండి మిత్రమా, ఇవి ఇప్పుడైతే మేము మా అబ్బాయి కలిసి తింటాం చూడండి. అయితే ఇవి వీటిలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ జిన్నకాయలు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ప్రతి సంవత్సరము ప్రతి మనిషి కొన్నైనా తినాలని చెప్తూ ఉంటారు. మేమైతే ప్రతి సంవత్సరం తింటున్నాం మిత్రమా, చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇస్తున్నాం. ఈ సీజన్ లో మీరు ఈ జిన్నకాయలు తిన్నారా? ఒకవేళ తినుంటే కామెంట్ చేయండి మిత్రమా. మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. ఇవన్నీ మా చెట్టుకు కాసిన జిన్నకాయలు మిత్రమా. ఇవాళ చాలా మంది కోసుకున్నారు, కొయ్యగా కూడా మరలా మేము కోస్తే ఇన్ని వచ్చాయి. చెట్టుకైతే ఇంకా చాలా పచ్చి పిందెలు చాలా ఉన్నాయి మిత్రమా, అవి పండాక కోస్తాము. ఒకవేళ నన్ను చూడాలి, జిన్నకాయలు చూడాలని ఎవరైనా అనుకున్నట్లయితే మా అడ్రస్కి వచ్చి చక్కగా మీరు నన్ను చూడొచ్చు. ఆ జిన్నకాయలు కూడా కొన్ని కోసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. ఇవి చూడండి మిత్రమా, ఈ జిన్నకాయలు అయితే చాలా స్పెషల్. ఎందుకంటే ఇదిగోండి, తిన్న తర్వాత గింజలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. నేనైతే ప్రతిరోజు తింటున్నాను కదా, గింజలు అయితే నేను బయట పడేయను, మామూలు తినేసేయచ్చు. కొద్దిగా వగరుంటాయి అంతే, ఇందులో పెద్ద గింజ కాదు కాబట్టి తినేయచ్చు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.